Hi all, welcome to my channel. ఈ వీడియోలో నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ని ఇవ్వాలనుకుంటున్నాను. థంబ్నైల్ చూశారు కదా, భగవద్గీత బుక్ని ఆన్లైన్లో ఆర్డర్ చేశారు అంటే మన ఇంటి వరకు వచ్చేస్తుంది. మనం ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. అలాగే ఎలాంటి డెలివరీ ఛార్జెస్ కూడా కట్టనవసరం లేదు. ఇప్పుడు మన మొబైల్లో ఈ భగవద్గీత బుక్ని ఎలా ఆర్డర్ చేయాలో చూద్దాము. క్రోమ్ యాప్ ఓపెన్ చేసి భగవద్గీత ఫ్రీ బుక్ అని టైప్ చేయాలి. దీన్ని టైప్ చేసిన తర్వాత సెర్చ్ చేస్తే మనకు ఇక్కడ ఒక లింక్ కనిపిస్తుంది కదా, ఆర్డర్ ఫ్రీ బుక్ శ్రీమద్ భగవద్గీత అని. ఈ లింక్ని క్లిక్ చేయాలి. ఈ లింక్ ఓపెన్ అవ్వగానే ఇక్కడ శ్రీమద్ భగవద్గీత యథార్థ గీత అని కనిపిస్తుంది. అలాగే ఆర్డర్ ఫ్రీ బుక్ అని కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా పైకి స్వైప్ చేస్తే మనకు కింద ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ name, mobile number, email ID, address, city, pin code, select state, India, language. ఇక్కడ సెలెక్ట్ క్వాంటిటీ అని ఉంది కదా, అక్కడ క్వాంటిటీ మాత్రం ఒక్కటే వస్తుంది. మనము అడ్రస్కి ఒకే బుక్ ఉంటుంది. ఇప్పుడు కామెంట్ ఆర్ మెసేజ్ అని ఉంది కదా, అక్కడ మనం ఏదైనా ఒక కామెంట్ ఇవ్వాలి. ఇలా కామెంట్ ఇచ్చిన తర్వాత మనం డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేయాలి. ముఖ్యంగా అడ్రస్ మనం కరెక్ట్గా ఫిలప్ చేయాలి. ఇప్పుడు మనం ఆర్డర్ now ఉంది కదా, ఇక్కడ ఆర్డర్ చేస్తే మనకు ఆర్డర్ అయిపోతుంది. ఇలా ఆర్డర్ చేసిన 10 డేస్ లోపు మనకి బుక్ వచ్చేస్తుంది. నేను మళ్ళీ అయితే ఆర్డర్ చేయట్లేదు, ఎందుకంటే నాకు ఆల్రెడీ బుక్ వచ్చేసింది కాబట్టి. మీకు వీడియో బుక్ వచ్చిన తర్వాత చేశాను, అందుకే మీకు చూపించడం కోసమే ఆ వెబ్సైట్ చూపించాను.
మీ ఇంట్లో కూడా భగవద్గీత ఉండాలి అనుకుంటే ఇలా ఫ్రీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.